ప్రపంచం ఎప్పుడూ పురుష బ్రహ్మచర్యం గురించి మాత్రమే మాట్లాడింది. ఎక్కడ చూసినా పురుషుడు సంయమనం పాటిస్తే దేవతలతో సమానమైన తేజస్సును పొందగలడని చెప్పబడింది. కాని ఎప్పుడైనా ఎవరైనా మీకు చెప్పారా, ఒక స్త్రీ బ్రహ్మచర్యాన్ని పాటించినప్పుడు ఆమెలో ఎలాంటి అద్భుతమైన, అపారమైన శక్తి జన్మిస్తుందని? ఈ శక్తి కేవలం ఆమె శరీరానికి మాత్రమే పరిమితం కాదు. బదులుగా ఆమె ఆత్మ, ఆమె ఆలోచనలు, ఆమె సంపూర్ణ ఆభను దివ్యంగా మార్చేస్తుంది. ఇదే శక్తి ఆమెకు అపారమైన ఆకర్షణను ఇస్తుంది. ఇదే శక్తి ఆమె వ్యక్తిత్వాన్ని అయస్కాంతంలా మార్చేస్తుంది. మరియు ఇదే శక్తి ఆమె విజయం మరియు ఉన్నతికి నిజమైన రహస్యంగా మారుతుంది. ఒక స్త్రీ తనలోని సృజనశక్తిని కాపాడుకున్నప్పుడు, తన మనసును, ఇంద్రియాలను అదుపులో ఉంచినప్పుడు ఆమె శక్తి లోపలే ఒక అగ్నిగా మారుతుంది. ఈ అగ్ని నాశనం చెయ్యదు. ఈ అగ్ని ఆమెను కాల్చదు. బదులుగా ఆమెను ప్రకాశవంతం చేస్తుంది. ఆమె ముఖంపై ఒక అద్భుతమైన ఆభ కనిపిస్తుంది. ఆమె కండ్లలో ఒక అసాధారణమైన తేజస్సు ఉంటుంది. దానిని చూసిన ఎవ్వరైనా తెలియకుండానే ఆమె వైపు ఆకర్షితులవుతారు. సమాజం ఎప్పుడూ ఈ రహస్యాన్ని అణచివేసింది. ఎందుకంటే ఒక స్త్రీకి తన శక్తి యొక్క నిజమైన సత్యం తెలిస్తే ఆమె అజేయమవుతుంది. ఆమె ముందు ఎటువంటి అడ్డంకి, ఎటువంటి ఆటంకం నిలబడలేదు. అందుకే పురాతన ఋషులు, మునులు ఇలా అన్నారు: స్త్రీ బ్రహ్మచర్యం కేవలం వ్యక్తిగత సాధన మాత్రమే కాదు, ఇది సంపూర్ణ సంస్కృతికి దిశానిర్దేశం చేసే అగ్ని. ఈరోజు మనం ఆ దాచిపెట్టిన రహస్యం గురించి మాట్లాడబోతున్నాం. స్త్రీ బ్రహ్మచర్యం యొక్క నిజమైన అర్థం ఏమిటి? ఇది శక్తిని ఎలా మారుస్తుంది? మరియు ఇది ఆమెను అనంత విజయం మరియు ఆకర్షణ యొక్క మూలంగా ఎలా మారుస్తుంది? ఈ జ్ఞానం కేవలం ఏదో గ్రంథంలోని కథ కాదు. ఇది ఒక సత్యం. దీనిని అర్థం చేసుకుంటే జీవితాన్ని మార్చగలదు. బ్రహ్మచర్యం కేవలం త్యాగం కాదు. ఇది లోపలి శక్తిని కాపాడుకోవడం, దానిని సరైన దిశలో నడిపించే కళ. మరియు ఈ కళ ఒక స్త్రీ జీవితంలోకి వచ్చినప్పుడు ఆమె సాధారణంగా ఉండదు. ఆమె స్వయంగా శక్తి యొక్క రూపంగా మారుతుంది. స్త్రీ బ్రహ్మచర్యమంటే కేవలం శారీరక సంయమనం మాత్రమే కాదు. ఇది కేవలం ఉపరితలార్థం. దీని నిజమైన అర్థం చాలా లోతైనది, అద్భుతమైనది. బ్రహ్మచర్యమంటే తన శక్తిని వృధా చేయకుండా ఉండటం, దానిని సరైన దిశలో మళ్లించడం. మరియు ఈ విషయం స్త్రీ సందర్భంలో చెప్పబడినప్పుడు దీని ప్రాముఖ్యత మరింత ఎక్కువవుతుంది. ఎందుకంటే స్త్రీలోని శక్తి యొక్క మూలం కేవలం శారీరకమైనది కాదు.
బహుముఖమైనది. స్త్రీ కేవలం శరీరం మాత్రమే కాదు, ఆమె ప్రకృతి యొక్క సృజనశక్తి. ఆమెలో జీవనశక్తిని జన్మనిచ్చే సామర్థ్యం ఉంది. ఇది పురుషుడిలో లేదు. అందుకే ఆమె తన శక్తిని బయటకు వెదజల్లనప్పుడు, తనలోని శక్తిని కాపాడుకున్నప్పుడు ఆమె కేవలం తనకోసం మాత్రమే కాదు, సమాజం మొత్తం కోసం శక్తి యొక్క భాండాగారంగా మారుతుంది. ఆమె సృజనశక్తి కేవలం సంతానోత్పత్తికి మాత్రమే పరిమితం కాదు. ఈ శక్తి ఆమె ఊహాశక్తిలో, ఆమె సహనశక్తిలో మరియు ఆమె జీవితానికి దిశానిర్దేశం చేసే సామర్థ్యంలో కూడా వ్యక్తమవుతుంది. స్త్రీ శక్తి యొక్క రెండవ రూపం ఆమె మానసిక శక్తి. స్త్రీ బ్రహ్మచర్యాన్ని పాటించినప్పుడు ఆమె మనసు సరస్సులా నిశ్చలంగా, శాంతంగా మారుతుంది. ఆమె దృష్టి చెదరదు, బదులుగా కేంద్రీకృతమవుతుంది. ఈ కేంద్రీకృత మానసిక శక్తి ఆమెకు ఎటువంటి కఠిన పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. అలాంటి స్త్రీ నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆమె ఆలోచనలు లోతైనవిగా ఉంటాయి. ఆమె దృష్టి భవిష్యత్తును గ్రహించగలిగినదిగా మారుతుంది. మరియు మూడవ అద్భుత రూపం ఆమె ఆకర్షణ శక్తి. బ్రహ్మచర్యాన్ని పాటించే స్త్రీ ముఖంపై ఒక దివ్య ఆభ ఉంటుంది. ఆమె కళ్లల్లో అలాంటి తేజస్సు ఉంటుంది. దానిని చూసినవారు ఆమె వైపు అనుకోకుండా ఆకర్షితులవుతారు. ఆమె ఉనికి అయస్కాంతంలా మారుతుంది. ఈ ఆకర్షణ కేవలం బాహ్య సౌందర్యానికి సంబంధించినది కాదు, లోపల నుండి వెలువడే శక్తికి సంబంధించినది. ప్రజలు ఆమె వద్దకు శాంతిని పొందడానికి, ప్రేరణ పొందడానికి వస్తారు మరియు ఆమె సమక్షంలో తనలోని శక్తిని అనుభవిస్తారు. ఇది స్త్రీ బ్రహ్మచర్యం యొక్క నిజమైన అర్థం. ఇది కేవలం త్యాగసాధన మాత్రమే కాదు, శక్తి యొక్క రూపాంతరం. ఇది ప్రకృతి స్త్రీకి జన్మతః ఇచ్చిన శక్తిని సరైన దిశలో నడిపించడం. ఈ శక్తిని సాధించిన స్త్రీలో ఒక అజేయ శక్తి వ్యక్తమవుతుంది. అది ఆమెను జీవితంలో ఏ ఉన్నత స్థానానికైనా తీసుకువెళ్తుంది. ప్రాచీన భారత ఋషులు, మహర్షులు ఈ గొప్ప సత్యాన్ని లోతుగా అర్థం చేసుకున్నారు. స్త్రీలోని శక్తి సాధారణమైనది కాదు. వేదాలలో పదే పదే శక్తి అనే పదం ఉపయోగించబడింది. ఇది కేవలం ఒక శక్తి యొక్క పేరు మాత్రమే కాదు, సృష్టి సంచాలన యొక్క మూలాధారం. ఋగ్వేదంలో సంపూర్ణ బ్రహ్మాండం యొక్క ఆధారం ఆద్యశక్తి అని వర్ణించబడింది. ఈ ఆద్యశక్తి కొన్నిసార్లు సరస్వతిగా జ్ఞానాన్నిస్తుంది, కొన్నిసార్లు దుర్గగా రక్షణ అందిస్తుంది మరియు కొన్నిసార్లు లక్ష్మీగా జీవితాన్ని సంపన్నం చేస్తుంది. ఉపనిషత్తుల్లో ఇది మరింత స్పష్టంగా వివరించబడింది. అక్కడ ఆత్మ మరియు శక్తి యొక్క సమ్మిళనమే జీవనమని చెప్పబడింది. శక్తిలేని ఆత్మ నిష్క్రియంగా ఉంటుంది మరియు ఆత్మలేని శక్తి అంధంగా. కాని స్త్రీలో ఈ శక్తి అత్యంత సాంద్రీకృత రూపంలో ఉంటుంది. ఋషులు ఇలా అన్నారు, స్త్రీ కేవలం శరీరం మాత్రమే కాదు, శక్తితత్వం యొక్క సాకారమని. అందుకే తంత్రశాస్త్రంలో స్త్రీనామ దేవతా రూపమని చెప్పబడింది. అంటే స్త్రీని దేవత రూపంగా గౌరవించండి, ఎందుకంటే ఆమె శక్తి సాధారణమైనది కాదు. ఈ శక్తి చెదిరిపోయినప్పుడు స్త్రీ తన ఆలోచనలు, కోరికలు, భావనలలో నిరంతరం దీనిని బయటకు వెదజల్లినప్పుడు ఆమెలోని శక్తి క్రమంగా క్షీణిస్తుంది. ఇదే ఋషులు శక్తిహాని అని పిలిచిన స్థితి. అలాంటి స్థితిలో స్త్రీ బాహ్యంగా అందంగా కనిపించవచ్చు, కాని లోపలి నుండి బలహీనంగా, అసమతుల్యంగా మారుతుంది. దీనికి వ్యతిరేకంగా ఈ శక్తిని ఆపినప్పుడు, సంయమనం చేసినప్పుడు, లోపలికి మళ్లిచినప్పుడు అది సాధారణ శక్తిగా ఉండదు. అది తపస్సు యొక్క అగ్నిగా మారుతుంది. ఈ అగ్ని లోపలిని శుద్ధి చేస్తుంది, అశుద్ధాలను భస్మం చేస్తుంది మరియు ఆత్మను పవిత్రం చేస్తుంది. దీనిని యోగం మరియు తంత్రంలో కుండలిని జాగరణ అంటారు. స్త్రీ బ్రహ్మచర్యాన్ని పాటించినప్పుడు ఆమె కుండలిని క్రమంగా ఉన్నత స్థాయికి ఎదుగుతుంది మరియు ఆమెలో దివ్య అనుభూతులు జాగృతమవుతాయి. ఉపనిషత్తుల్లో ఒక అద్భుతమైన ఉదాహరణ ఉంది. అక్కడ సాధన చేసేవారికి రెండు మార్గాలున్నాయని చెప్పబడింది. ఒకటి కామం యొక్క దిశ, మరొకటి బ్రహ్మం యొక్క దిశ. కామం యొక్క దిశలో శక్తి బయటకు ప్రవహిస్తుంది మరియు సాధకుడు బంధనంలో పడతాడు. కాని బ్రహ్మం యొక్క దిశలో శక్తి లోపలికి తిరిగి వస్తుంది మరియు సాధకుడు ముక్తి పొందుతాడు. ఇదే స్త్రీ బ్రహ్మచర్యం యొక్క మూల విలువ. శక్తిని బయట వృధా చేయకుండా దానిని సాధనలో మార్చడం, తపస్సుగా రూపాంతరం చేయడం. తంత్రశాస్త్రంలో కూడా పదే పదే ఇలా చెప్పబడింది. స్త్రీశక్తి సంపూర్ణ బ్రహ్మాండాన్ని కదిలించగలదు. అందుకే ఈ శక్తిని ఆపగలిగిన స్త్రీ, దానిని తపస్సుగా మార్చగలిగిన స్త్రీ దేవిగా మారుతుంది. దుర్గా, కాళి, పార్వతి ఇవన్నీ తమ శక్తిని సాధించిన స్త్రీశక్తి యొక్క ఆదర్శ రూపాలు. ప్రాచీన ఋషుల దృక్పథం చాలా స్పష్టంగా ఉంది. స్త్రీశక్తిని చెదరగొట్టనివ్వకండి. అది చెదిరిపోతే బలహీనతను తెస్తుంది. కాని అది ఆపబడి సాధనలో ఉపయోగించబడితే అదే శక్తి స్త్రీని దివ్యంగా మారుస్తుంది. ఇదే శక్తి ఆమెను సాధారణం నుండి అసాధారణంగా, నారీ నుండి దేవిగా మారుస్తుంది. మనం శ్రీబ్రహ్మచర్యం అనంత శక్తి యొక్క మూలమని చెప్పినప్పుడు ఇది కేవలం ధార్మిక లేదా దార్శనిక భాషలో చెప్పబడినది కాదు. ఇది ఒక శాస్త్రీయ సత్యం కూడా. శ్రీబ్రహ్మచర్యం అంటే తన సృజనాత్మక శక్తిని వృధా చేయకుండా దానిని లోపల ఆపి సరైన దిశలో ఉపయోగించడం. ఇదే శక్తి స్త్రీ యొక్క సౌందర్యం, ఆమె ఆభ మరియు ఆమె వ్యక్తిత్వ శక్తిగా మారుతుంది. స్త్రీ తన దృష్టిని, ఏకాగ్రతను బాహ్య కోరికలు, భోగాలు, ఆకర్షణల నుండి లోపలికి మళ్లించినప్పుడు ఆమె శక్తి చెదిరిపోకుండా ఒక కేంద్రంలో సమకూరుతుంది. సూర్యకిరణాలు చెదిరిపోయినప్పుడు సాధారణ ప్రకాశాన్ని ఇస్తాయి. కాని లెన్స్ ద్వారా కేంద్రీకృతం చేయబడినప్పుడు అవే కిరణాలు అగ్నిగా మారతాయి. అలాగే స్త్రీశక్తి కేంద్రీకృతమైనప్పుడు ఆమెలో ఒక అసాధారణ శక్తి వ్యక్తమవుతుంది. ఈ శక్తి ఆమె ఆభామండలాన్ని తేజోమయంగా మారుస్తుంది. ఆభామండలం అనేది కేవలం ఆధ్యాత్మిక విషయం కాదు.
ఆధునిక విజ్ఞానం కూడా మన మానసిక, శారీరక శక్తి శరీరం నుండి బయటకు వ్యాపిస్తుందని అంగీకరిస్తుంది. స్త్రీ తన సృజనాత్మక శక్తిని కాపాడుకున్నప్పుడు ఆమె ఆభ అయస్కాంతంగా మారుతుంది. ప్రజలు ఎటువంటి కారణం లేకుండా ఆమె వైపు ఆకర్షితులవుతారు. ఆమె ఉనికి మాత్రమే వాతావరణాన్ని మార్చేస్తుంది. ఇప్పుడు దీనిని ఆధునిక విజ్ఞానంతో అనుసంధానించి చూడండి. స్త్రీలోని హార్మోనల్ వ్యవస్థ చాలా శక్తివంతమైనది. శక్తి బయటకు వెచ్చించబడినప్పుడు హార్మోన్లు అసమతుల్యం అవుతాయి. ముఖం వాడిపోతుంది, మనస్సు అశాంతమవుతుంది. కాని అదే శక్తి సంయమనంలో ఉన్నప్పుడు శరీరంలో సెరటోనిన్, డోపమైన్, ఆక్సిటోసిన్ వంటి హార్మోన్ల సమతుల్యత సరిగ్గా ఉంటుంది. దీని ప్రభావం స్త్రీ ముఖంలోని కాంతి, ఆమె ఆరోగ్యం మరియు ఆమె మానసిక శాంతిపై స్పష్టంగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఇది అవచేతన మనసుతో కూడా గాఢంగా అనుసంధానమై ఉంటుంది. స్త్రీ తన శక్తిని లోపలికి మళ్లించినప్పుడు ఆమె అవచేతన మనసు క్రమంగా స్ఫటికంలా స్వచ్ఛమవుతుంది. అవచేతన మనసే జీవనశక్తి యొక్క నిజమైన మూలం, ఎందుకంటే అక్కడ నుండే ఆలోచనలు, స్వప్నాలు, జీవనదిశ వెలువడతాయి. అవచేతన మనసు బలహీనంగా ఉంటే జీవనం బలహీనమవుతుంది. కాని అది శక్తివంతమైతే జీవనంలోని ప్రతి క్షేత్రం విజయవంతమవుతుంది. బ్రహ్మచర్యం ఈ అవచేతన మనస్సును స్వచ్ఛంగా, శక్తివంతంగా చేస్తుంది. అందుకే బ్రహ్మచర్యాన్ని పాటించే స్త్రీ ముఖంపై ఒక విశిష్టమైన కాంతి ఉంటుంది. ఇది కేవలం మేకప్ లేదా సౌందర్య సాధనాల వల్ల రాదు. బదులుగా ఇది లోపల నుండి ఉద్భవించే జీవనశక్తి. ఆమె ముఖం కాంతివంతంగా ఉంటుంది, ఎందుకంటే ఆమెలోని చైతన్యం జాగృతమవుతుంది. ఆమె ఆత్మవిశ్వాసం, ఆమె కళ్లలో లోతు, ఆమె స్వరం యొక్క శక్తి అన్నీ మారిపోతాయి. స్త్రీ బ్రహ్మచర్యం నుండి అనంత శక్తి లభిస్తుంది అని చెప్పినప్పుడు దీని అర్థం సృజనాత్మక శక్తిని వృధా చేయకుండా దానిని లోపల ఆపి సాధనలో ఉపయోగించడం. దీనివల్ల ఆభ తేజోమయంగా మారుతుంది, హార్మోన్లు సమతుల్యంగా ఉంటాయి మరియు అవచేతన మనసు జాగృతమవుతుంది. ఇదే శక్తి స్త్రీని లోపల నుండి దేవిగా మారుస్తుంది. స్త్రీ బ్రహ్మచర్యాన్ని పాటించినప్పుడు ఆమె శక్తిస్థాయి పూర్తిగా మారిపోతుంది. ఆ శక్తి కేవలం లోపలికే పరిమితం కాదు. ఆమె ప్రతి మాట, ప్రతి చూపు ఆమె ఉనికి ద్వారా బయటకు వ్యాపిస్తుంది. అందుకే ఆమె వాణిలో ఒక అద్భుతమైన ప్రభావం వస్తుంది. ఆమె మాటలు కేవలం శబ్దాలుగా ఉండవు. అవి శక్తి తరంగాలుగా మారి ఎదుటి వ్యక్తి మనసులో లోతుగా చొచ్చుకొనిపోతాయి. ఆమె కళ్లలో ఒక అసాధారణమైన చమకు ఉంటుంది. దాన్ని చూసినవారు తెలియకుండానే ఆమె వైపు ఆకర్షితులవుతారు. ఆమె ఉనికి మాత్రమే వాతావరణంలో శాంతి మరియు అయస్కాంతత్వాన్ని సృష్టిస్తుంది. దీనిని ఆధునిక భాషలో చూస్తే దీనిని లా ఆఫ్ అట్రాక్షన్తో అనుసంధానించవచ్చు.
బ్రహ్మచర్యాన్ని పాటించే స్త్రీ తన శక్తిని వృధా చేయదు. బదులుగా దానిని ఒక శక్తివంతమైన శక్తిక్షేత్రంగా తన చుట్టూ వ్యాపింపజేస్తుంది. ఈ శక్తిక్షేత్రం అయస్కాంతంలా పనిచేస్తుంది. ఆమె ఎటువంటి ప్రయత్నం లేకుండా తనకవసరమైన వ్యక్తులను, అవకాశాలను, పరిస్థితులను ఆకర్షిస్తుంది. ఇది జాదూ కాదు, శక్తి యొక్క విజ్ఞానం. మనస్సు, శరీరం, ఆత్మ ఒక లయలో ఉన్నప్పుడు వ్యక్తి యొక్క ఆలోచనలు స్పష్టంగా, శక్తివంతంగా మారతాయి. లా ఆఫ్ అట్రాక్షన్ ఇలా చెప్తుంది, మీరు మీ దృష్టి మరియు శక్తిని ఎక్కడ ఉంచుతారో అదే మీరు ఆకర్షిస్తారు. సంయమనం ఉన్న స్త్రీ తన మనస్సును సాధించినప్పుడు ఆమె ప్రతి ఆలోచన వాస్తవంగా మారే శక్తిని కలిగి ఉంటుంది. ఆమె ఆకర్షణ కేవలం బాహ్యమైనది కాదు, ఇది ఆమె ఆంతరిక శక్తి యొక్క ఫలితం. అందుకే చెప్పబడింది, స్త్రీ బ్రహ్మచర్యం కేవలం తపస్సు కాదు, ఇది విజయం మరియు ఆకర్షణ యొక్క రహస్య సూత్రం. అలాంటి స్త్రీ గుండెలో నిలబడినా భిన్నంగా కనిపిస్తుంది. ప్రజలు ఆమెను విస్మరించలేరు, ఎందుకంటే ఆమె ఆభ ఆమెను ప్రత్యేకంగా చేస్తుంది. ఈ శక్తి ఆమె కెరీర్, ఆమె సంబంధాలు మరియు ఆమె మొత్తం జీవితాన్ని విజయం వైపు మళ్లిస్తుంది. అంటే స్త్రీ బ్రహ్మచర్యం అంటే తనను తాను అయస్కాంతంగా మార్చుకోవడం. ఆమె మాటలు, ఆమె కళ్ళు, ఆమె ఉనికి ఇవే ఆమె అతిపెద్ద శక్తులుగా మారతాయి. ఈ బిందువును స్పష్టం చేయడం చాలా ముఖ్యం, ఎందుకంటే తరచూ ప్రజలు స్త్రీ బ్రహ్మచర్యాన్ని తప్పుగా అర్థం చేసుకుంటారు. అతిపెద్ద భ్రమ ఏమిటంటే దీనిని అణిచివేత లేదా ఒత్తిడిగా భావిస్తారు. ప్రజలు బ్రహ్మచర్యం అంటే సహజ భావనలను బలవంతంగా అణచివేయటం, కోరికలను నిరాకరించడం లేదా తమను తాము కఠినంగా మార్చుకోవడం అని అనుకుంటారు. కాని ఈ భావన పూర్తిగా తప్పు. బ్రహ్మచర్యం యొక్క నిజమైన అర్థం శక్తి యొక్క రూపాంతరం, అణిచివేత కాదు. స్త్రీ బ్రహ్మచర్యాన్ని పాటించినప్పుడు ఆమె తన సృజనాత్మక శక్తిని నిరాకరించదు, బదులుగా దానికి ఉన్నత దిశను ఇస్తుంది. అణిచివేత అంటే దమనం, మనస్సును బలవంతంగా కుంచించడం. ఇది ఎల్లప్పుడూ హానికరం. ఇది వ్యక్తిలో ఒత్తిడిని పెంచుతుంది, చిరాకును తెస్తుంది మరియు కొన్నిసార్లు మానసిక అసమతుల్యతకు కూడా దారితీస్తుంది. నిజమైన బ్రహ్మచర్యం ఈ అణిచివేత నుండి పూర్తిగా భిన్నమైనది. ఇది ఒక స్పృహయుతమైన ఎంపిక, ఒక స్పష్టమైన నిర్ణయం. స్త్రీ తన శక్తిని వృధా చేయకుండా దానిని సాధన, జ్ఞానం, కళ, కరుణ మరియు ఆత్మిక ఉన్నతిలో ఉపయోగించినప్పుడు ఈ శక్తి దివ్యత్వంగా మారుతుంది. ఇది అణిచివేయడం కాదు, దిశనిర్దేశం చేయడం. ప్రాచీన ఋషులు ఎల్లప్పుడూ హెచ్చరించారు, బ్రహ్మచర్యాన్ని తప్పుగా అవలంబిస్తే ఇది కళ్యాణానికి బదులు విపత్తుకు కారణమవుతుంది. ఒక స్త్రీ కేవలం బాహ్య ఒత్తిడి వల్ల బ్రహ్మచర్యాన్ని పాటిస్తే, కాని లోపల ఆమెకు స్పష్టమైన అవగాహన లేకపోతే అది ఆమెలో అసంతృప్తిని సృష్టిస్తుంది. అలాంటి స్థితిలో ఆమె శక్తిని సంరక్షించలేదు, ఆమె జీవనం సహజంగా ఉండదు. అందుకే బ్రహ్మచర్య సాధన సరైన మార్గదర్శనం మరియు లోతైన అవగాహనతో చెయ్యాలి. ఇది కేవలం శారీరక సంయమనమే కాదు, మానసిక మరియు భావనాత్మక సమతుల్యత కూడా. సరైన మార్గదర్శనం లేకుండా ఒక స్త్రీ దీనిని కేవలం త్యాగంగా భావించి అవలంబిస్తే అది ఆమెను లోపలి నుండి కఠినంగా చేయవచ్చు. కాని ఆమె దీనిని రూపాంతరం దృష్టితో అవలంబిస్తే అదే సాధన ఆమెను కోమలంగా, అదే సమయంలో శక్తివంతంగా చేస్తుంది.
జాగ్రత్తగా ఉండాల్సిన విషయమేమిటంటే, ఎవరైనా స్త్రీ ఒక్కసారిగా తన జీవితాన్ని పూర్తిగా మార్చడానికి ప్రయత్నించకూడదు. సాధన ఎల్లప్పుడూ క్రమంగా, సజాగతతో చెయ్యాలి. మనసు అస్థిరంగా ఉంటే ముందుగా ధ్యానం, ప్రాణాయామం మరియు ఆత్మచింతనతో ప్రారంభించాలి. మనస్సు స్థిరమైనప్పుడే బ్రహ్మచర్యం సహజంగా ఫలిస్తుంది. గుర్తుంచుకోండి, అణచివేత ఎల్లప్పుడూ వ్యాధిని సృష్టిస్తుంది, కాని రూపాంతరం ఎల్లప్పుడూ శక్తినిస్తుంది. అణచివేత మనసును భారీగా చేస్తుంది, రూపాంతరం మనసును తేలికగా, ఆనందమయంగా చేస్తుంది. స్త్రీ బ్రహ్మచర్యం యొక్క నిజమైన రహస్యం ఇదే. కోరికలను చంపడం కాదు, వాటిని ఉన్నత రూపంలో మార్చడం. అందుకే ఈ సాధన ఒక స్త్రీకి వరంగా మారుతుంది, ఆమె దీనిని అవగాహనతో, సజాగతతో, సరైన మార్గదర్శనంతో అవలంబించినప్పుడు. ఇది కేవలం జీవనశైలి కాదు, చైతన్య యొక్క ఒక యాత్ర. ఎప్పుడైనా ఆలోచించారా, స్త్రీ కోరుకుంటే ఆమె కేవలం ఇంటిని మాత్రమే కాదు, సంపూర్ణ సమాజ భాగ్యాన్ని మార్చగలదని? ఆమె తన శక్తిని చెదరగొట్టినప్పుడు ఆమె తేజస్సు తగ్గిపోతుంది. కాని అదే శక్తిని లోపల సంరక్షించుకున్నప్పుడు అదే శక్తి దీపం యొక్క జ్వాలగా మారి ఆమె జీవితాన్ని, ఆమె కుటుంబాన్ని మరియు సమాజాన్ని ప్రకాశవంతం చేస్తుంది. స్త్రీ బ్రహ్మచర్యం సాధారణ సాధన కాదు, ఇది ప్రతి స్త్రీలో దాగి ఉన్న అగ్ని యొక్క సాధన. ఈ అగ్ని కొన్నిసార్లు తల్లిగా జీవనమిస్తుంది, కొన్నిసార్లు తపస్వినిగా సత్యశోధన చేస్తుంది మరియు కొన్నిసార్లు దేవిగా దుష్టశక్తులను సంహరిస్తుంది. ఈరోజు ప్రపంచంలో స్త్రీని కేవలం బాహ్య సౌందర్యానికే పరిమితం చేశారు. కాని బ్రహ్మచర్యం ఆమెకు గుర్తుచేస్తుంది, ఆమె నిజమైన సౌందర్యం ఆమె లోపలి శక్తిలో ఉంది. ఆమె తన లోపలి చైతన్యాన్ని కాపాడుకున్నప్పుడు ఆమె ముఖంలోని ఆభ పెరుగుతుంది, ఆమె కళ్ళు మాట్లాడటం ప్రారంభిస్తాయి, ఆమె మాటలు మంత్రాలలా ప్రభావం చూపుతాయి. గుర్తుంచుకోండి, స్త్రీ బ్రహ్మచర్యాన్ని పాటించినప్పుడు విజయం ఆమె ముందు తలవంచుతుంది. ఆకర్షణ ఆమె వెనుక పరిగెత్తదు, బదులుగా ఆమె స్వయంగా ఆకర్షణగా మారుతుంది. ధనం, గౌరవం, ప్రేమ ఇవన్నీ ఆమె వైపు ఆకర్షితమవుతాయి. ఈ సాధన ఆమె వ్యక్తిగత ఉన్నతికి మాత్రమే పరిమితం కాదు. ఒక స్త్రీ తన శక్తిని కాపాడుకున్నప్పుడు ఆమె కుటుంబం బలపడుతుంది. కుటుంబం బలపడినప్పుడు సమాజం వికసిస్తుంది. సమాజం వికసించినప్పుడు సంపూర్ణ సంస్కృతి అమరత్వం సాధిస్తుంది. స్త్రీ బ్రహ్మచర్యమంటే లోపలి దీపాన్ని వెలిగించడం. దాని నుండి చుట్టూ ప్రకాశం వ్యాప్తి చెందుతుంది. ఈ దీపం వెలిగినప్పుడు చీకటికి ఎక్కడా స్థానముండదు.
అందుకే ఋషులు ఇలా అన్నారు: యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః. స్త్రీలు గౌరవించబడే చోట అక్కడ దేవతలు నివసిస్తారు. సోదరీమణులు, కూతుళ్ళు, తల్లులు, ఇది చిన్న మార్గం కాదు. ఇది మీ సంపూర్ణ శక్తి యొక్క రహస్యం. మీరు మీ శక్తిని కాపాడుకున్నప్పుడు ప్రపంచం మిమ్మల్ని ఆపలేదు. మీ ఆభ, మీ తేజస్సు, మీ ఆకర్షణ ఇవి ఎంత లోతైనవో ప్రజలు స్వయంగా మీ వైపు ఆకర్షితులవుతారు. ఇదే బ్రహ్మచర్యం యొక్క చివరి సందేశం. అణచివేత కాదు, రూపాంతరం. త్యాగం కాదు, దివ్యత్వం. తనను తాను ఆపడం కాదు, తనను తాను ఉన్నతంగా ఎదగడం. ఈ రోజు నుండి సంకల్పం చెయ్యండి. మీ శక్తిని చెదరగొట్టనివ్వరు. ఈ రోజు నుండి నిశ్చయించుకోండి, మీ లోపలి దీపాన్ని వెలిగిస్తారు. ఎందుకంటే ఒక స్త్రీ తన లోపలి దీపాన్ని వెలిగించినప్పుడు సంపూర్ణ జగత్తు ఆమె ప్రకాశంలో వెలుగొందుతుంది.